అయితే అంటూ ఉంటాడు. అవును పారు, నువ్వు చెప్పింది నిజమే. అసలు అత్త ప్రాణాల్ని కాపాడేది అత్త కూతురే కదా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అత్త కూతురే అత్త ప్రాణాల్ని ఖచ్చితంగా కాపాడుతుంది. ఏంటి దీప ఏమంటావు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అవును బావా, నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే కదా. సుమిత్రమ్మ గారిని ఆమె కూతురే కాపాడుతుంది, ప్రాణాలకి తెగించి తనకి రక్షణ కవచంగా నిలుస్తుంది అని అంటూ ఉంటుంది దీప. అసలు వీళ్ళిద్దరి మాటల్లో అర్థమేంటి? ఒకరికొకరు కూతురు కూతురు అంటున్నారు తప్ప జ్యోత్స్న అని అనడం లేదు. అసలు వీళ్ళకి దాసు నిజం చెప్పేశాడో లేదో కూడా అర్థం కావడం లేదు. వీళ్ళ మాటలు ఒక్కోసారి వీళ్ళకి నిజం తెలుసాయని అనిపిస్తూ ఉంటుంది, కానీ తర్వాత వీళ్ళకి ఏ నిజాలు తెలియలేదని అనిపిస్తూ ఉంటుంది. అసలు ఎలా అర్థం చేసుకోవాలి అని అనుకుంటూ ఉండగా ఇంతలో శివన్నారాయణ అయితే చెప్తూ ఉంటాడు, రే దశరథ, రిపోర్ట్స్ ఎప్పుడొస్తాయో డాక్టర్ని ఫోన్ చేసి అడుగు, తొందరగా సుమిత్రని మనం ట్రీట్మెంట్కి హాస్పిటల్లో జాయిన్ చేద్దాము అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక పారిజాతం ఇంకా రెండు రోజులు పడుతుందని చెప్పారు కదండి, మనం ఇప్పుడు కంగారు పెడితే అవి అవ్వవు కదా అని పారిజాతం అంటూ ఉంటుంది. పాపం చిన్న మేడం గారికి మనసులో ఎంతో సందేహం, అనుమానాలు చాలా ఉన్నాయి పెద్ద సారు. పాపం హాస్పిటల్కి వచ్చింది కానీ ఇంజన్ ఇంజక్షన్ అంటే భయమని, రక్తం చూస్తే కళ్ళు తిరుగుతాయని ఏవేవో డాక్టర్ని అడిగి తెగ భయపడిపోయింది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని శివన్నారాయణ, జ్యోత్స్నకి ఇంజక్షన్ అన్నా బ్లడ్ అన్నా భయమా, ఎప్పటి నుంచి అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఏమో ఎప్పటి నుంచో, ఒకవేళ టెస్టులు ఇవ్వాలని అలాగా పుట్టించారేమో అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. బావా ఏంటి నువ్వు మాట్లాడేది? నేను మా అమ్మని కాపాడుకోవడం కోసం ఎంత కష్టాన్నైనా భరిస్తాను. చెప్పింది కదా దీప, ప్రాణాలకి తెగించైనా సరే నా తల్లిని నేను కాపాడుకుంటాను అని అంటూ జ్యోత్స్న అయితే చెప్తుంది. ఇక జ్యోత్స్న మాటలు విని ఎంతో ఆనందపడిపోతూ ఉంటాడు దశరథ. తర్వాత ఇక కార్తీక్ అయితే ఫో తన ఫోన్ని అక్కడే టేబుల్ మీద పెట్టేసి తనైతే వంటగదిలోకి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత దశరథ ఒక్కడే కూర్చొని ఉంటాడు హాల్లో. అప్పుడే ఇక జో కార్తీక్ ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. అయ్యో కార్తీక్ ఫోన్ ఇక్కడే వదిలేశాడే, ఎక్కడున్నాడు ఈ కార్తీక్ గాడు అని అనుకుంటూ ఫోన్ అయితే చూస్తాడు. చూసిన వెంటనే డాక్టర్ ఫోన్ నెంబర్ అయితే కనపడుతుంది. అది చూసి దశరథ అయితే రిపోర్ట్స్ వచ్చేసినట్టున్నాయి, అందుకే డాక్టర్ కార్తీక్కి ఫోన్ చేస్తున్నారు అని అనుకుంటూ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాడు. ఏమీ మాట్లాడకుండా ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాడు దశరథ. అప్పుడే ఇక కార్తీక్ అనుకొని నేను కార్తీక్ డాక్టర్ని అని అంటూ ఉంటుంది డాక్టర్. అప్పుడే ఇక ఊ అని ఊ కొడతాడు దశరథ. ఇక ఊకని ఊ కొట్టడంతో కార్తీక్ అనుకొని, నీకు ఒక విషయం చెప్పాలి కార్తీక్, చాలా ఇంపార్టెంట్ విషయం. ఈ టైంలో ఇలా చెప్పాలని అసలు నేను ఊహించలేదు. అసలు ఏం జరిగిందంటే జ్యోత్స్న మొన్న బ్లడ్ శాంపిల్స్ ఇచ్చింది కదా, అసలు ఆ బ్లడ్ శాంపిల్స్లో జ్యోత్స్న ఆ ఇంటి కూతురనే లేదు. జ్యోత్స్న అసలు సుమిత్ర దశరథల కూతురు కాదనే వచ్చింది. నేను ఆ టెస్టులతో పాటు ఎందుకో నాకు అనుమానం వచ్చి డిఎన్ఏ టెస్ట్ కూడా చేయించాను. అప్పుడే ఈ నిజం బయటపడింది అని అంటూ ఉంటుంది డాక్టర్. ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ అయితే. ఇక షాక్ అయిపోతూ ఫోన్ పెట్టేసి అలా ఉండిపోతాడు. అప్పుడే ఫోన్ కోసం వచ్చిన కార్తీక్ అయితే, మావయ్య ఎవరైనా ఫోన్ చేశారా అని అడుగుతూ ఉంటే చేశారా అంటూ ఉంటాడు దశరథ. ఎవరు చేశారు మావయ్య అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడు ఇక కార్తీక్ని తీసుకొని బయటికి వెళ్తాడు దశరథ. బయటికి వెళ్ళి ఇక దశరథ అయితే కార్తీక్తో నీతో మాట్లాడాలి అని అంటూ ఉంటాడు. అదేంటి మావయ్య ఫోన్ ఎవరు చేశారంటే బయటికి తీసుకువచ్చి నాతో మాట్లాడాలంటారేంటి అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. డాక్టర్ ఫోన్ చేసిందిరా అని అనగానే, డాక్టర్ ఫోన్ చేశారా, ఎందుకు మావయ్య అని అంటూ ఉంటాడు కార్తీక్. ఏం లేదురా, మొన్న బ్లడ్ శాంపిల్స్ ఇచ్చొచ్చింది కదా జ్యోత్స్న, ఆ రిపోర్ట్స్ వచ్చాయని ఫోన్ చేశారు అని అనగానే, ఏమైంది మావయ్య, ఆ రిపోర్ట్స్లో ఏమని తేలింది అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. జ్యోత్స్న మా కూతురు కాదని వచ్చిందంట్రా అని అంటూ నిజాన్ని బయట పెడతాడు కార్తీక్తో దశరథ. ఆ మాట విని కార్తీక్ షాక్ అవుతూ, ఏంటి మావయ్య మీరు చెప్పేది అని అంటూ ఉంటే, ఎందుకో డాక్టర్కి జ్యోత్స్న మీద అనుమానం వచ్చి డిఎన్ఏ టెస్ట్ కూడా చేయించిందట. అలా డిఎన్ఏ టెస్ట్ చేయించడంతో నిజం బయటపడిందని డాక్టర్ అంటుంది అని అనంగానే అప్పుడే ఇక కార్తీక్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. రే ఇప్పుడు ఏం చెయ్యాలరా, జ్యోత్స్న నా కూతురు ఎలా కాదని విషయం తెలుసుకోవాలా, లేకపోతే నా సుమిత్రకి బోను మ్యారో ఎవరిస్తారు, తన రక్త బంధీకులు కూడా ఎవరూ లేరు, ఇప్పుడు ఏం చెయ్యాలా, అదే ఆలోచించాలో అర్థం కావడం లేదురా అని అంటూ ఉంటే టెన్షన్ పడుతున్న దశరథ దగ్గరికి వెళ్ళి, మావయ్య మీరు కంగారు పడకండి, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదని నాకు ముందే తెలుసు. మీ కన్న కూతురు మీ కళ్ళెదురుగానే ఉంది, అత్త ప్రాణాల్ని కాపాడుతుంది. మీ కన్న కూతురు ఎవరో కాదు, దీపే మీ కన్న కూతురు మావయ్య అని నిజాన్ని బయట పెడతాడు కార్తీక్. అది విని ఒక్కసారే దశరథ షాక్ అయిపోతూ, అవును మావయ్య నేను చెప్పేది నిజం, అత్తయ్యని కాపాడేది నా భార్య దీపే. నేను ముందు నుంచి కూడా ప్రిపేర్గానే ఉన్నాను. జ్యోత్స్న నోటితోనే నిజం చెప్పించాలని ఇప్పుడు వరకు ఆగుతూ వచ్చాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మిస్ కాకుండా చూసేవచ్చు.